జోగిపేట పట్టణ ప్రజలకు మరియు వివిధ గ్రామాల ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు జోగిపేట పట్టణంలో నారాయణి షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్ అవుతుంది. దాంట్లో పలు రకాల బట్టలు, చీరలు, దోతులు ప్లస్ చిన్నపిల్లల బట్టల షాప్ షాపు మా షాపింగ్ మాల్ అవుతుంది. కాబట్టి జోగిపేట పట్టణ ప్రజలు మళ్ళీ పల్లెల పట్టణ ప్ర పల్లెల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను. ఈ షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్కు మన ఆందోళన నియోజకవర్గ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు మరియు మన పార్లమెంట్ సభ్యులు శివరాజ్ షెట్కర్ గారు, సురేష్ షెట్కర్ గారు, మన స్థాని నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు వీళ్ళు ముఖ్య అతిథులుగా పాల్గొ పాల్గొంటారు.
సురేష్
కావున కాంగ్రెస్ కార్యకర్తలు మరియు పట్టణ ప్రజలు అందరూ ఈ షాపింగ్ మాల్లో భాగస్వాములు అయి బట్టలు తీసుకున్న వారికి వెయ్యి రూపాయల కూపన్లు అరేంజ్ చేసిరు. ఆ కూపన్ల కార్లు
కారు స్పాట్ గిఫ్ట్, మూడు మూడు షోరూంలో మూడు షోరూంలకు మూడు కార్లు, ten percent flat ten percent అన్ని వస్త్రాలపైన ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంటు.
మీ సంస్థలు మూడు ఉన్నాయి, మరి గది చెప్పాలి లేదా?
మూడు సంస్థల మీద మూడు కార్లు, టెన్ పర్సెంట్ డిస్కౌంటు, ఫ్లాట్ అన్ని వస్ అన్ని రకాల వస్త్రాలపైన టెన్ పర్సెంట్ డిస్కౌంటు. మళ్ళీ ప్రతి వెయ్యి రూపాయల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలు పైన ఒక్కొక్క ఖచ్చితమైన బహుమతి, spot gift.
Special discount ten percent.
మూడు కార్లు, మూడు మూడు షోరూమ్లు, మూడు కా మూడు ఆఫర్లు. మళ్ళీ అది కాకుండా కాంబో ఆఫర్లు వన్ ప్లస్ వన్, మళ్ళా twenty percent discount, thirty percent discount, fifty percent discount,
ఇది సంబంధిస్తే
Dasara డిస్కౌంట్లు ఏమన్నా ఉన్నాయా?
Dasara discount ఇవే అన్ని దసరా డిస్కౌంట్.
సరే, అదే చెప్పు మరి. సరే, సరే.
రేపు రేపు ఎవరెవరు వస్తున్నారు?
రేపు పదకొండు గంటలకు ఓపెనింగ్. మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు వస్తున్నారు, ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ గారు వస్తున్నారు, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు వస్తున్నారు.
యాంకర్ ఎవరు వస్తారు?
యాంకర్ యాంకర్ కాదు, సినీ హీరోయిన్ హీరోయిన్ నాగదుర్గ గారు కూడా వస్తున్నారు.
సినీ నటి
Okay sir.
ప్రత్యేక ప్రత్యేక ఆకర్షణగా సినీ నటి నాగదుర్గ దుర్గా పాల్గొంటారు.